మనుష్యులకు ఎప్పుడైనా సరే దుస్వప్నములు, చెడు కలలు వస్తే ఆవుల గురించి ఒక్కసారి మాట్లాడితే ఆ దుస్వప్నముల యొక్క ఫలితం పోతుంది, అటువంటి పాపమును పొందరు. ఆవు పేడ కలిపినటువంటి నీటితో స్నానం చేయడం పరిశుద్ధిని కల్పిస్తుంది. అందుకే ఇప్పటికీ కొంతమందికి అలవాటు ఉంటుంది, ఆవు పేడ ఉండలు చేసి ఎండబెట్టి స్నానం గదిలో ఉంచుకుని స్నానం చేయడానికి ముందు ఓ అరగంట ముందో ఎప్పుడో నీళ్లలో అది వేసేస్తారు. వేసేసి చిదిమేస్తే కలిసిపోతుంది. ఆ గోమయం కలిసినటువంటి నీళ్లు స్నానం చేస్తారు. సరే, గోవు అందుబాటులో ఉండి కొద్దిగా ఏదో కుంకుడు గింజంతా పేడ తెచ్చుకుని నీళ్లలో కలుపుకుని స్నానం చేయగలిగితే పరమభాగ్యవంతుడు. కాబట్టి గోమయ స్నానం, గోమయం కలిపిన నీటితో స్నానం అంత గొప్పది సుమా. భయాందోళన భయాందోళనలు ఎవరికైనా కలిగితే వాటిని ఉపశమింప చేసుకోవడానికి ఒకసారి వెళ్ళి ఆవుని చూస్తారు. ఆవుని చూడడం, ఆవు తమ వద్ద సుస్థిరంగా ఉండాలని కోరుకోవడం కూడా అంత గొప్పవి. కాబట్టి గోవు మన యొక్క యోగక్షేమములను వహించగలిగినటువంటి ప్రాణి. అంత గొప్పదైనటువంటి గోవు పట్ల, గోవుకి సంబంధించిన విషయముల పట్ల భక్తి శ్రద్ధలతో ఉండు. గోవులకు సంబంధించి ఒక మంత్రం ఉన్నది ధర్మరాజా, దానిని గోమతి అంటారు. శౌచము కలగాలి అంటే గోవుల యొక్క మంద మధ్యలో కూర్చుని, అంటే ఏ గోశాలలోకో వెళ్ళి ఆ గోవులన్నీ కట్టేసి ఉంటాయి కాబట్టి చక్కగాను ఆ మధ్యలో ఎక్కడో కూర్చుని, అప్పుడు వాటి వల్ల ఏ విధమైనటువంటి ఇబ్బంది ఉండదు. ఇంద్రియములను నిగ్రహించి నీళ్లని ముట్టుకుని ఆ గోమతి మంత్రాన్ని కానీ జపం చేసినటువంటి వాడికి గొప్ప పవిత్రత చేకూరుతుంది. అంత గొప్పది సుమా గోమతి మంత్రం అని చెప్పి, గోవు యందు దేవతలందరూ నివాసం చేస్తూ ఉంటారు. అందుకే ఒక్క గోవుకి పూజ చేస్తే సకల దేవతలకు పూజ చేసినట్టే. అందుకే ఇప్పటికీ పీఠాధిపతులు కూడా గోపూజ నియమంగా చేస్తారు. గోపూజ చెయ్యకుండా బయటికి రారు. కాకినాడ పట్టణానికి శృంగేరి పీఠాధిపతులు భారతీ తీర్థ మహాస్వామి వారు వచ్చినప్పుడు వారు విడిది చేసినటువంటి ప్రదేశంలోంచి బయటికి రాగానే వారికి గోవు కనపడింది. కనపడితే వారు వెంటనే అక్కడ ఆగిపోయి పండితులతో మంత్రాలు చెప్పిస్తూ గోపూజ చేసి తప్ప ఆ విడిది దాటి వెళ్ళలేదు. జీవన్ముక్తులు, మహాపురుషులు, ప్రాతస్మరణీయులు, శృంగేరి పీఠాధిపత్యం వహించిన చంద్రశేఖర భారతీ స్వామి వారైతే శారదాదేవి గుడిలోకి వెడదామనుకుని పూజ చేయడానికి వెడుతుంటే గోవు వచ్చి అడ్డంగా పడుకుంటే దాన్ని లేపవద్దు అని గోవుకి పూజ చేసి వెళ్ళిపోయారు. గోవే శారద అని. గోవు సకల దేవతల యొక్క నిలయం. గోపూజ ఒక్కటి చేస్తే సకల దేవతలకు పూజ చేసేసినట్టే.
భీష్ముడంతటి వాడు ఆ గోవులకు ఎక్కడెక్కడ ఏ ఏ దేవతలుంటారో చెప్తున్నాడు. ఒక ఆవు యొక్క శరీరంలో ఎక్కడెక్కడ ఎవరెవరుంటారో చెప్తున్నాడు. ముఖంలోను నాలుకలోను కొమ్ములలోను ఇంద్రుడు, రంధ్రముల మారుతుండు. ఆ గోవు యొక్క ఇంద్రియ ద్వారాలలో వాయు వాయుదేవుడు ఉంటాడు. అలాగే మూపురంలో శంకరుడు ఉంటాడు. పాదముల యందు మరుద్గణములున్నాయి. అట్లాగే దాని యొక్క కుక్షి కడుపులో అగ్నిహోత్రము, చన్నుల యందు అంటే శిరముల యందు సరస్వతీదేవి, దాని యొక్క మలమూత్రముల యందు లక్ష్మీదేవి కీర్తి, రక్తమునందు చంద్రుడు, హృదయమునందు భగుడనబడేటటువంటి దేవత, పాలలో సృష్టికర్త అయిన బ్రహ్మగారు, వెంట్రుకల యందు సమస్తమైనటువంటి ఆచారములు, తోకయందు ధర్ముడు, కన్నుల యందు సూర్యుడు, చర్మమునందు ఆ సమస్తమైనటువంటి సంప్రదాయములు, సిద్ధి తేజస్సు, అట్లాగే సంధిబంధముల యందు సిద్ధులు, అష్టసిద్ధులంటారే అవన్నీ కూడా ఆ ఐశ్వర్యమంతా ఉంది. ఇన్ని కూడా గోవు ఎందున్నాయి. అంటే గో పూజ చేస్తే ఇంతమంది దేవతలకి ఏకకాలంలో పూజ చేసినట్టే, అంత గొప్పది సుమా గోవు అని చెప్పి ఆ గోవు యొక్క వైభవాన్ని భీష్మాచార్యుల వారు ధర్మరాజు గారికి చెప్పి, లోకంలో అన్నిటికన్నా గొప్పది అని చెప్పబడినటువంటి గోవుని దేవతలు కూడా ఆశ్రయించి ఉంటున్నారు అంటే ఇక గోవు ఎంత గొప్పదో నేను వేరే చెప్పాలా ధర్మరాజా? దేవతలకు అన్నం పెట్టాలి అంటే యజ్ఞం ద్వారా హవిస్సు ఇవ్వాలి. పాలు, పెరుగు, నెయ్యి అగ్నిహోత్రం ద్వారా ఇచ్చినప్పుడు దేవతలకు ఈ ఆవు నుండి స్రవించిన పదార్థములను ఇస్తున్నారు. అంటే ధర్మచక్రం తిరుగుతోంది, దేవతలకు కూడా అన్నం కల్పింపబడుతోంది అంటే గోవు వలన కల్పింపబడుతోంది. వేదములు, ఉపనిషత్తులు అన్నీ గోవు యొక్క స్వరూపములే అని చతుర్ముఖ బ్రహ్మగారంతటి వాడు చెప్పాడు. ధర్మపరత పరమ తపము మహాధ్వరమనగ పరగు గో సమర్చనంబు. గొప్ప యజ్ఞం చేయడం కాని, గొప్ప తపస్సు చేయడం కాని గో పూజ చెయ్యడమే. గోవుని పూజించడం కన్నా గొప్పది లోకంలో ఇంకొకటి లేదు. గోపూజ అద్భుతమైనటువంటి కల్పం ఉంది, ఆ కల్పంతో చేస్తారు. కాబట్టి ఆవు నేతిని లోపలకు పుచ్చుకోవడం అంటే ఆవు నెయ్యి తినడం, ఆవు పేడ కలిపినటువంటి నీళ్లతో స్నానం చెయ్యడం, భక్తితో గోమతి మంత్రాన్ని పఠించడం, ఇవి పాపములను తీసేస్తాయి. అంత గొప్పది సుమా అని చెప్పి ఆవు యొక్క పేడలో లక్ష్మీదేవి నివాసం ఉంటుంది. ఎందుకుంటుంది అన్నదాన్ని భీష్మాచార్యుల వారు ధర్మరాజు గారికి చెప్తున్నారు.
ఒకానొకప్పుడు లక్ష్మీదేవి ఆవుల యొక్క సమూహం దగ్గరికి వెళ్ళింది. వెళ్ళి దేవతలందరూ మీ ఎందున్నారు, నాకు కూడా మీలో ఏదైనా స్థానం ఇవ్వండి అని అడిగింది. అంటే ఆవులన్నాయి, నువ్వు మా దగ్గర వద్దు, ఎందుకంటే నువ్వు చెంచల లక్ష్మి, నువ్వు స్థిరంగా ఉండవు, వెళ్ళిపోతావు, కాబట్టి మేము నీకు స్థానం ఇవ్వమన్నాయి. అంటే లక్ష్మీదేవి అంది, నేను ధర్మాత్ములయ్యున్నంత కాలం, మంచి గుణములను కలిగి ఉన్నంత కాలం ఉంటాను. మనం శాంతి పర్వంలో, అనుశాసనిక పర్వంలో ఇత పూర్వం చూశాం కూడా ఘట్టాలు. మంచి గుణములు ఉంటే ఉంటాను, మంచి గుణములు లేకపోయినా ఉంటే అప్పుడు వాళ్ళ వలన లోకమునకు ఉపద్రవం ఉంటుంది, వాళ్ళకి లక్ష్మీ కటాక్షం ఉండకూడదు. కాబట్టి మంచి గుణములు లేని చోటు నుంచి నేను వెళ్ళిపోతూ ఉంటాను. అందుకే రాక్షసుల నుంచి వెళ్ళిపోతూ ఉంటాను, దేవతల దగ్గరికి వెడుతూ ఉంటాను, ధర్మాన్ని బట్టి ఉంటూ ఉంటాను, వెళ్ళిపోతూ ఉంటాను. దానికి మీరు నన్ను చెంచల లక్ష్మి అని చెప్పి స్థానం ఇవ్వను అనడం అన్యాయం కదా. పైగా మీరు ఇట్లా అంటే రేపు అందరూ ఏమంటారు, అంతమంది దేవతల నివాసం ఉండేటటువంటి చోటైన పరమ పవిత్రమైన గోవు లక్ష్మికి స్థానం ఇవ్వలేదు అంటారు. అది నాకు అమర్యాదతో కూడుకున్నది, కాబట్టి మీరు నాకు స్థానం ఇవ్వండి అని అడిగితే ఆవులు లక్ష్మీదేవితో అన్నాయి, వేదములు కూడా కీర్తిస్తాయి. ఎనభై నాలుగు లక్షల జీవరాశులలో మా మలమూత్రములలా సువాసనలు వెదజల్లేటటువంటి పదార్థములు లోకంలో ఇంకా ఏవీ లేవు, అంత గొప్పవి. కాబట్టి మా మలమూత్రముల యందు ఓ లక్ష్మీ నువ్వు ఉండు అన్నాయి. అప్పటి నుంచి గోమయంలోనూ గోమూత్రంలోనూ లక్ష్మీదేవి నివాసం చేస్తూ ఉంటుంది. అందుకే ఆ ఆవు పేడ ఎరువు తీసుకొచ్చి పొలాల్లో వేస్తే అంతంత పంట పండుతోంది అంటే, ఇవాళ అందరూ కూడా ప్రకృతి వ్యవసాయము అని పేరు చెప్పి రసాయనిక ఎరువులు మానేసి మళ్ళీ ఆవు పేడ తీసుకెళ్లి వేయండి, వేస్తే ఆ పంట మంచిది, ఆరోగ్యానికి మంచిది అని చెప్పి వాడుతున్నారు అంటే లక్ష్మి కాదు. కాబట్టి ఆ గోమయం అంత గొప్పది. ఆ గోమయం కలిపిన నీళ్లల్లో సూక్ష్మక్రిముల్ని సంహారం చేసే శక్తి ఉంది అని ఇప్పుడు శాస్త్రవేత్తలు కూడా అంగీకరిస్తున్నారు. పూర్వకాలంలో ఆ గోమయం కలిపిన నీళ్లే ఇంటి ముందు కళాపీ చల్లి ముగ్గు పెట్టేవారు. దానివల్ల ఇంట్లోకి సూక్ష్మక్రిములు రాకుండా ఉంటాయి అని. కాబట్టి ఆ గోమయం, గోమూత్రం ఇవి రెండూ కూడా లక్ష్మీ స్థానములు అయ్యాయి. అంత గొప్ప సుమా గోవు. గోవు యొక్క శరీరమునందు అంతమంది దేవతలున్నారు. అందుకే ఆశ్రమ భేదం లేకుండా బ్రహ్మచారి, గృహస్థు, వానప్రస్థు, సన్యాసి అందరూ కూడా గోవుని సేవిస్తారు. అంటే ఈ లోకంలో గోష్ఠం అంటే మంచి వాక్కులు తిరిగేటటువంటి భగవద్భక్తుడి యొక్క నోరు, ఆవులు తిరిగే ప్రదేశము, ఈ రెండింటి అంత పవిత్రమైనది లోకంలో ఇంకొకటి లేదు. అంత గొప్ప ప్రదేశం ఆవులు తిరిగే ప్రదేశం. అందుకే భీష్ముడు ధర్మరాజు గారితో మాట్లాడుతూ అన్నాడు, ఈ ఆవుల గురించినటువంటి విషయాలను ఎవరు వింటున్నారో, ఎవరు చదువుతున్నారో, ఎవరు చెప్తున్నారో, కనీసం వాటి గురించి విన్నా, వాటి గురించి చెప్పినా, వాటి గురించి చదువుకున్నా ఆయుర్దాయం కలుగుతుంది, సంపద కలుగుతుంది, అధికారం కలుగుతుంది, కీర్తి కలుగుతుంది, ఉత్తమ గతులు కలుగుతాయి. కాబట్టి గోవుల గురించి వినడం మీద శ్రద్ధ పెంచుకో ధర్మరాజా అని చెప్పాడు. గోవుల గురించి వినడం ఇంత గొప్పదైతే ఇక గోసేవ చెయ్యడం, గోవుని పోషించడం, గోపూజ చెయ్యడం, గోదానం చెయ్యడం, గోశాల నిర్మించడం, గోవుల్ని కాపాడడం ఎంత గొప్పవైనవై ఉంటాయి. కాబట్టి మనందరం కూడా అట్లా గోపూజ చేసి గోవుని రక్షించి గోదానాలు చేసి గో వైభవాన్ని నిరంతరం వింటూ చదువుకుంటూ ధన్యాత్ములమయ్యేటట్టుగా ఆ కృష్ణ పరమాత్మ తన నిర్హేతుక కృపాకటాక్ష వీక్షణముల చేత అనుగ్రహించుగాక. ఈ దేశమునందు గోవులు సురక్షితముగా ఉండి యజ్ఞయాగాది క్రతువులు జరుగుతూ అందరూ కూడా అన్నపానాదులకు లోటు లేకుండా పరమశాంతితో కడుపు నిండా తిని రెండు కాళ్లున్న మనుష్యులే కాకుండా జంతువులు కూడా పరమ సంతోషంగా ఉండేటట్టు, ఆ గోవు సంతోషంగా ప్రశాంతంగా సురక్షితంగా ఉండేటట్టు ఆయన ఆ కృష్ణ పరమాత్మ తన దివ్యమైనటువంటి దృక్కుల ద్వారా మనని అనుగ్రహించాలి అని ప్రార్థన చేద్దాం. ఎప్పటికీ మనకి ఆ గోవుల మీద చెక్కు చెదరనటువంటి భక్తి విశ్వాసములు కలిగి ఉండాలి అని ప్రార్థన చేద్దాం. స్వస్తి.